ప్లీజ్ అందరూ మా కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి టిఫిను ఉప్మా చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ గ్యాస్ ముట్టించి తెపాలు పెట్టాను పొయ్యి మీద. టైము ఇప్పుడు 8 అవుతుంది ఫ్రెండ్స్. తెపాల వేడవుతుంది ఫ్రెండ్స్. చూడండి, తెపాల వేడయింది. నూనె పోసుకున్నాను.
నా కాడ ఒక
ఫోన్ ఉంది ఫ్రెండ్స్, దానికి వైఫై కనెక్షను పెట్టాము. నెలకి 350 రీఛార్జ్ చేయించుకోవాలి.
అది
టీవీకి కనెక్షన్ చేసాము. అందుకని నేనేం చేశానంటే దానికి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాను. పేరు అనేది పేరు పెట్టి ఇంకా వీడియోలు ఏమీ అప్లోడ్ చేయలేదు.
నా కాడ బాబీ
బార్బిక్యూ మిషను ఉంది ఫ్రెండ్స్, చికెను చీకులు చేసుకునే మిషను. ఫస్ట్ నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని ఒక ఛానల్ పెట్టాను కదా ఫ్రెండ్స్. ఆ ఛానల్లో వీడియోలన్నీ రోజుకి 2-3 వీడియోలు వస్తున్నాయి. ఇంకా ఎక్కువవుతాయి వీడియోలు. అందుకని నేను ఈ ఫోన్లో ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టాను.
ఓన్లీ చికెన్ చీకులు ఫ్రెండ్స్.
బార్బిక్యూ మిషన్తో చేద్దామని ఈ Bharti Lakshmi chicken చీకులు కుకింగ్ ఛానల్ అని పెట్టాను. ఆ ఛానల్ కూడా అందరూ చూడండి ఫ్రెండ్స్, అందరూ చూడండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తాలింపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు అన్నీ ఏగుతున్నాయి ఫ్రెండ్స్, అన్నీ ఏగుతున్నాయి. టమాటా కూడా ఒకటి కోసి వేసాను. అన్నీ బాగా ఎంచుకోవాలి. తెల్ల ఉప్మా రవ్వకి ఎక్కువ నూనె ఉంటే టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ బాగా మగ్గిపోవాలి, అప్పుడే ఉప్మా టేస్ట్గా ఉంటుంది. టమాటాలు ఇవన్నీ ఏగుతున్నాయి. ఒక పొయ్యి మీద టీ కూడా పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, ఉదయాన్నే టీ తాగాలి ఫస్ట్. ఉదయాన్నే 6ంటికి టీ తాగటం నాకు బాగా అలవాటు ఫ్రెండ్స్. ఈరోజు 7 అయింది టీ పెట్టాడికి. ఉప్మాలో ఎల్లిపాయలు, తాలింపు గింజలు అన్నీ ఏగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎసురు పోసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసాను సరిపోను. పొయ్యి మీద టీ కూడా కాగుతున్నాయి చూడండి. మా Renuka Devi చూడండి ప్లేట్ తీసుకుని వచ్చి కూర్చుంది ఉప్మా కోసం. టీ మరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పాలు పోసుకుంటున్నాను చూడండి.
రెండో ఛానల్ పెట్టొచ్చో లేదో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫోను ఉంది కదని పెట్టాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ యూట్యూబ్ ఛానల్ రెండో ఛానల్ పెట్టింది ఫ్రెండ్స్. ఆ ఛానల్ పేరు Bharti Lakshmi Chicken chikulu cooking అని రెండో ఛానల్ పెట్టింది ఫ్రెండ్స్. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎసురు కాగాయి ఫ్రెండ్స్, చూడండి తెరులుతున్నాయి. టీ కూడా కాగుతున్నాయి ఫ్రెండ్స్. పంచదార వేసాను. ఎసురు కూడా కాగాయి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు రవ్వ వేసుకొని తిప్పుకుంటున్నాను. ఇవి ఉండలు లేకుండా బాగా తిప్పుకోవాలి. ఇంట్లో ఉప్మా రవ్వ ఏమీ లేదు ఫ్రెండ్స్. మా పిల్లల చేత ఉదయాన్నే తెప్పించాను ఉప్మా రవ్వ, వాళ్ళ వాటికి వండుతున్నాను. రవ్వ సరిపోయింది ఫ్రెండ్స్. ఉప్మా ఉడుకుతుంది చూడండి. మా Renuka Devi ప్లేట్ తీసుకొని వచ్చింది ఉప్మా తినటానికి.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ ఈరోజు ఉప్మా చేసింది ఫ్రెండ్స్. సూపర్గా ఉంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఉప్మా ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
మా శ్రీవల్లి కూడా ప్లేట్ తీసుకొని వచ్చింది. ఈరోజు స్కూల్కి ఏమీ తీసుకెళ్ళట్లేదు, బాక్సుల్లో కట్టుకొని ఇంటికాడే తింటున్నారు ఫ్రెండ్స్. అందరికీ ఉప్మాలు పెట్టించాను, అందరూ తింటున్నారు. మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.